మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి ఏ ఒక్క వీడియో అయినా సరే ముఖ్య ఉద్దేశం కేవలం పలానా ప్లేస్లో కోళ్ళు కానీ, ఎగ్స్ కానీ, చిక్స్ కానీ అవైలబుల్ ఉన్నాయని చెప్పి సమాచారం తెలియచేయటమే వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మీ యొక్క జై మీ యొక్క లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కొనుగోలు అమ్మకాలలో మీరు తగిన జాగ్రత్తలు పాటించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి టాప్ క్వాలిటీ కలిగినటువంటి భీమవరం రష్వాటం అబ్రాస్ కోడిపుంజు, అదేవిధంగా ఈ బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తంగా కూడా ఇరవై ఎగ్స్ అయితే ఫ్రెష్ ఎగ్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రదర్ రీసెంట్గా కూడా పెట్టారు, అవి కూడా సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ బ్రీడింగ్ యూనిట్ బ్రదర్ యొక్క address Andhra Pradesh Bapatla district Repalle, Andhra Pradesh Bapatla district Repalle. Transport అయితే పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఒక్కొక్క గుడ్డు వచ్చేటలకి ఈచ్ వన్ ఎగ్ రెండు వందల యాభై రూపాయలకి చెప్తున్నారు. ఈ రెండు వందల యాభై అనేది ఫైనల్ ప్రైజా కాదనేది అయితే చెప్పలేదు. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. టైంపాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ది అను అసిల్ ఫార్మ్స్. మీకు కనుక ఈ బ్రీడర్ అదేవిధంగా బ్రీడింగ్ యూనిట్ నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ ఇస్తున్న, కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి.